హలో ఫ్రెండ్స్, మా వసుంధర హార్వెస్టర్స్ డీలర్షిప్ నుండి ఒరైజా ట్రాక్ హార్వెస్టర్స్, అదేవిధంగా రోటోఫార్మ్ రోటావేటర్స్ ముప్పై ఆరు బ్లేడు, నలభై రెండు బ్లేడు, అదేవిధంగా ఇతర అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ సప్లై చేయబడుతుంది సబ్సిడీలో. ముఖ్యంగా ముప్పై ఆరు బ్లేడు ఎనభై ఐదు వేలకి, అదేవిధంగా నలభై రెండు బ్లేడు నైంటీ థౌజండ్కి ఇవ్వడం జరుగుతుంది సబ్సిడీలో. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నది బండ్ ఫార్మింగ్ మిషన్. ఈ బండ్ ఫార్మింగ్ మిషన్ వచ్చేసి ఆ, రెండు లక్షల యాభై వేలకి ఇవ్వడం జరుగుతుంది మా డీలర్షిప్ నుండి. ఇది వచ్చేసి ఆ, గంటకి రెండు వేల ఐదు వందల రూపాయల దాకా ఛార్జ్ చేస్తున్నారు రైతులు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తుంది ఒరైజా ట్రాక్ హార్వెస్టర్స్. ముఖ్యంగా దీంట్లో ప్రత్యేకంగా మంచి టెక్నాలజీ తోటి ఇండియాలో ఉన్న కాంపిటేటర్ ట్రాక్ హార్వెస్టర్కి ధీటుగా మంచి టెక్నాలజీ తోటి లాంచ్ చేయడం జరిగింది. గంటకు ఆరు నుంచి ఎనిమిది లీటర్లు డీజిల్ తీసుకుంటుంది. అదేవిధంగా టూ ఇయర్స్ వారంటీతో పాటు ఆ track one year and eight hundred hours, one ten H P తోటి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఆ, దీని ధర రెండు ఇరవై మూడు లక్షలుగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మీరు- మీరు చూస్తున్నది red land baler, scale and scaleless. Scaleless వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలకి మేము మా డీలర్షిప్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతు సోదరులు ఈ అవకాశాన్ని ముఖ్యంగా ఉపయోగించుకోండి. ముఖ్యంగా మా డీలర్షిప్ ప్రొద్దుటూరు అండ్ నెల్లూరు, ఇతర జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంది. ఆ, మమ్మల్ని సంప్రదించగలరని ఆశిస్తున్నాము.